నమస్కారం, ybrant bhakti టీవీ ప్రేక్షకులకు స్వాగతం. Simha Rasi కి ఈ ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది, మరి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, పరిహారాలేంటి?
Simha Rasi కి రాశాధిపతి వచ్చి రవి. Simha Rasi లోకి మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదము మనకి Simha Rasi లోకి వస్తుంది. Simha Rasi వాళ్ళకి చూసుకున్నప్పుడు ఈ శని భగవాను అంటే ఈ మామూలుగా సహజంగా కారకత్వాలుగా మనం చూసుకున్నప్పుడు కానీ ఈయనకి సిక్స్త్ సెవెంత్ అంటే షష్టమ సప్తమాధిపతి, షష్టమ సప్తమాధిపతి అయిన ఈ యొక్క శని భగవానుడు సప్తమ స్థానంలో వక్రీకరించడం అనేది జరుగుతుంది.
ఓకే.
సప్తమ స్థానంలో ఎప్పుడైతే సహజంగా వక్రీకరించడం అనేది అంటే సప్తమ స్థానం కళత్ర స్థానము, అంతకుముందు వాటిలో చెప్పుకున్నట్టుగా కూడా ఇది బిజినెస్, భర్త లేదా సమాజము, వ్యాపారం, అందులో ముఖ్యంగా భాగస్వామి వ్యాపారం, ఇవన్నీ కూడా దీంట్లో మనం పెట్టే పెట్టుబడులు ఇవన్నీ కూడా లాభ నష్టాలు ఇవన్నీ కొంతవరకు మనకి దీంట్లో రావడం అనేది జరుగుతుంది.
భార్య లేకపోతే భర్త, ఓకే. ఓకే. ఓకే.
అయితే ఇక్కడ ఏమవుతుంది, షష్టమాధిపతి కూడా అయ్యాడు. షష్టమ స్థానం ఏమవుతుంది, మళ్ళీ శత్రుస్థానము, రుణస్థానము, రోగస్థానముగా చెప్పబడుతుంది
ఓకే.
సిక్స్త్ హౌస్కి సెవెంత్ హౌస్కి. కాబట్టి ఈయన మళ్ళీ సెవెంత్ హౌస్లో వక్రీకరించి సిక్స్త్ హౌస్ని చూస్తున్నాడు. సో ఇక్కడ ఏమవుతుంది, సెవెంత్ హౌస్ అక్కడ కొద్దిగా ఇబ్బంది పడుతుంది. సో చూడడం కూడా చూస్తున్నాడు కాబట్టి అందులో వీళ్ళకి ఏమైంది, అష్టమ స్థానంలో రాహు యొక్క ప్రభావం, ద్వితీయంలో కేతు యొక్క ప్రభావం.
ఓకే.
సో ఇక్కడ Simha Rasi వాళ్ళకి ఏమవుతుంది అంటే కొద్దిగా ఆరోగ్య విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు వహించాలి. రెండు, సప్తమంలో వక్రీకరించి ఉన్నాడు కదా, కాబట్టి మాట్లాడే విషయాలు సమాజపరంగా అంటే ఒక బంధువులతో కానీ మిత్రులతో కానీ ఒక ఒక ఏదో మీటింగ్ పెట్టుకున్నాం, ఆ గ్రూప్లో ఏదో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
ఒక గ్రూప్లో ఉన్నప్పుడు జాగ్రత్తగా మాట్లాడు.
అది ఇంట్లోనే కాదు బయట అయినా సరే.
బయట.
అంటే మనం మాట్లాడే విధానము ఒక పది మంది ఉన్నప్పుడు నలుగురికి నచ్చవచ్చు, మిగతా ఆరుగురికి నచ్చదు.
అవును.
అది ప్రతిసారి ఉంటుంది, ప్రతిసారి ఉంటుంది.
అవును.
నచ్చకపోతే మామూలుగా వెళ్ళిపోతారు. అదే మన సమయం బాగాలేనప్పుడు ఏమవుతుందంటే అది మన మీద ప్రభావం చూపిస్తుంది.
ఏది మాట్లాడినా నచ్చదు.
అది అది ఎలా అంటే అంటే మన పెద్దవాళ్ళు చెప్తారే, రామ అన్నా కూడా బూతులా ఉందనే మాట ఉంటుందంటారు చూసా. అలా మనం ఏం మాట్లాడినా కూడా ప్రతిదానికి వంకర్లు టింకర్లుగా ఇది ఇలా ఉంది, అది అలా మాట్లాడారు, కూర్చున్నారు, నించున్నారు అంటే మనని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తున్నారు.
ఓకే.
ఇక్కడ ఏమవుతుంది అంటే మన టైం బాగాలేనప్పుడు ఏమవుతుందంటే అప్పటి వరకు ఎవడు పట్టించుకోవడం అని, బాగాలేనప్పుడే మనది ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు.
అవును.
సో అబ్జర్వ్ చేసినప్పుడు ఏమవుతుందంటే అప్పటి వరకు ప్లస్ పాయింట్లుగా కనపడేవి కూడా మైనస్ పాయింట్స్ పాయింట్లు అవుతాయి.
మైనస్లుగా
అక్కడ కొత్తగా ఏముండదు, ఎప్పుడు ఎలా ఉన్నామో ఆ రోజు అలాగే ఉంటాం.
అలాగే ఉంటాం.
కానీ వాళ్ళు చూసే దృష్టి మారుతోంది. ఎందుకు మారుతోంది?
ఓకే.
మన టైం బాగాలేదు, శని వక్రీకరించి ఉన్నాడు కాబట్టి, ఆయన దృష్టి మార్చుకున్నాడు కాబట్టి వీళ్ళ దృష్టి మన మీద వేరే రకంగా ఉంటుంది.
<laughs> ఓకే. హ్మ్.
సో కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్త. ధన విషయాల్లో అంటే ఖర్చు చేసే విషయాల్లో కాస్త జాగ్రత్తలు వహించకుండా అతి ఖర్చులుగా వెళ్ళిపోకుండా ఉండడం, లేకపోతే అతి పోకడలు అంటే గొప్ప కోసం ఏదో చేయడం, ఇలాంటివి తగ్గించుకుంటూ ఖర్చుల విషయాల్లో ఖర్చులు నియంత్రించుకుంటూ శత్రువుల్ని పై జయం సాధించడానికి ప్రయత్నిస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే మనం మాట్లాడే మాట వల్ల కాదు, తీరు వల్ల కావచ్చు, కొంత అనుకోకుండా అంత శత్రువులు అంటే మనలో ఉంటారు, అది పర్వాలా, మనకి బయట ఉండే శత్రువులు వాళ్ళు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అలాంటి విషయాల్లో Simha Rasi వాళ్ళు జాగ్రత్త వహించుకుంటూ, ఆరోగ్య విషయాల్లో కూడా జాగ్రత్త వహించుకుంటూ, కొత్తగా వ్యాపారాలు చేయడం కానీ, లేదా వ్యాపారాలలో ఏవైనా కొత్త వాళ్ళు ఏదైనా తెలిసి తెలియని వాళ్ళు సలహా ఇస్తే గుడ్డెద్దు చేలో పడినట్టు వాళ్ళు చెప్పిన మాట వినేయడం, లోన్స్ విషయాల్లో కానీ, అంటే లోన్స్ ఎవరైనా పెట్టేమంటే చేసేయండి, అప్పులు తెచ్చేయండి, ఇక్కడికి ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, ఇలా రెచ్చగొట్టే విషయాలు, మీకెందుకు మేము ఉన్నాం కదా పద అని చెప్పి వెనకాల మనీ రాంగ్ వేలో పుష్ చేసేవాళ్ళు ఉంటారు.
ఓకే. హ్మ్. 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 <chuckles> హ్మ్. ఓకే.
సో అలాంటి వాటిలో ఇలాంటివి జాగ్రత్తలు తీసుకుంటూ Simha Rasi వాళ్ళు ముందుకు వెళితే వీళ్ళకి ఈ నాలుగున్నర నెలలు కూడా అనుకూలంగా ఉంటుంది.
ఓకే.
ఏమాత్రము తడబడ్డా, తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నా, తొందరపాటుగా మాట్లాడినా, అంటే విజన్ అనేది సరిగ్గా లేకుండా, అంటే లాంగ్ టర్మ్లో ఎలా ఉంటుంది అనేది ఆలోచించకుండా ఆ క్షణానికి మనకి బాగుందా లేదా అని ఆలోచించుకుని కానీ తొందరపడే నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్తులో ఇబ్బంది పడడం అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఆఫ్టర్ ఈ మనకి వన్ థర్టీ నైన్ డేస్ తర్వాత మనకి ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఈ నాలుగున్నరలో ఏదైతే మనం స్ట్రగుల్ అయ్యామో దాని ప్రభావం మంచిగానే ఉంటుందని చెప్పుకుంటున్నాం మనం.
ఓకే. హ్మ్. అవును.
ఎందుకంటే ఇక్కడ కష్టపెట్టి తర్వాత మంచి రిజల్ట్ ఇస్తాడని చెప్తున్నాం.
హ్మ్.
ఇక్కడ కష్టపడే దాంట్లో మనం ధర్మబద్ధంగా ఉండి మనం ఏ పని చేసినా కూడా ధర్మంగా న్యాయంగా మనం చేసి ఒక్కళ్ళకి ఇబ్బంది కలిగించకుండా, అంటే మన ఏదో ఇబ్బంది పడిపోమని కాదు, మన చేతులతో మనం ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండి ఉంటే ఈ నెక్స్ట్ మనకి ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ కూడా అనుకూలంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అయితే భయపడాల్సిన అవసరం అంటూ మాత్రం ఏమీ లేదు. అంటే ఏదో జరిగిపోతాయి జరగకూడనివి అలాంటివి ఇబ్బంది పడి, ఎందుకంటే రోగ శత్రుస్థానానికి కూడా ఆయన అధిపతి అయ్యాడు.
హ్మ్. ఓకే.
సహజంగా గోచార ప్రకారం పాపగ్రహాలు షష్టమ స్థానంలో ఉంటే శుభ ఫలితాలను ఇస్తాయి.
హ్మ్.
సో ఈయన షష్టమ భావాన్ని చూస్తున్నాడు వెనక్కి తిరిగి, కాబట్టి ఉన్న స్థానంలో వక్రీకరించాడు కాబట్టి కొన్ని వ్యతిరేక ఫలితాలు, దాని ముందు స్థానాన్ని చూస్తున్నప్పుడు కొంత మంచి ఫలితాలతోనూ మిక్స్ అయ్యి వీళ్ళకి సరి సమానంగా వెళ్ళిపోతూ ఉంటారు.
ఓకే. హ్మ్. ఓకే.
కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఎప్పుడు కూడా శని ఏదైనా దగ్గరలో ఏమైనా గుడి ఉంటే నవగ్రహాలు ప్రదక్షిణాలు చేసుకోవడం, ప్రతి శనివారము రావి చెట్టు మొదట్లో రాగి చెంబుతో నీళ్లు తీసుకుని రాగి చెంబుతో నీళ్లు పోసి కాస్త ఒక దీపాన్ని, నువ్వుల నూనె కానీ ఆవు నూనె కానీ దేనితోనైనా సరే దీపాన్ని పెట్టి ఓ పదకొండు ప్రదక్షిణాలు చేసి రావడం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కుదిరినప్పుడల్లా మనకి ఈ వాటిలో ఏమంటారు గోవులకి మనకి అరటి పళ్ళను, ఆకుకూరలను ఏదో ఒకటి ఆహారంగా పెట్టడం, ఇలాంటివి చేయడం ద్వారా కొంత మనకి ఈ వ్యతిరేక ఫలితాలు కానీ లేదా మనం ఏమైనా ఇబ్బంది పడతాము అనే భావన మనకు కానీ ఉన్నప్పుడు ఇవి తగ్గుతాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
దీంతోపాటు మనం ప్రతిసారి చెప్పుకునేదే వ్యక్తిగత జాతకాలు కూడా తప్పనిసరిగా పరిశీలించుకోవాలి.
హ్మ్.
వ్యక్తిగత జాతకాలు పరిశీలించుకోని పక్షంలో ఉంటే ఇదే మొత్తం రిజల్ట్ వస్తాయి అనుకోవడానికి లేదు. అది బాగుందనుకో ఇవి తగ్గుతాయి, ఒకవేళ ఇది బాగాలేక అది బాగాలేదనుకో ఇవి ఇవి చేసుకోని నియమాల వల్ల కొంత రెండు సమానమై మనిషి ముందుకు వెళ్ళడానికి మాత్రం ఆస్కారం ఉండి ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ శనివారాల నియమాలు పాటించుకుంటూ ఈ యొక్క శని భగవాన్ అనుగ్రహాన్ని పొందడకే చేసే ఏవైతే పనులు ఉన్నాయో ఇవన్నీ కూడా తప్పకుండా మంచి రిజల్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఓకే. హ్మ్. ఓకే.